హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ. అమ్మవారిని ఆకుపచ్చ చిట్టిగాజులు మాల వేసి గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ చేసి ఎర్రని పువ్వుల మధ్య అమ్మవారిని ఆసీనం చేసి చక్కగా ముగ్గులు వేసి చామంతులతో అలంకరణ చేసి పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా శ్రీ లలితాదేవికి సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని మణిదీప వర్ణన కూడా చదువుకుంటాను అన్నమాట. నిత్య పూజలో శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ. అమ్మవారిని చక్కగా అలంకరణ చేశానండి. శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అలంకరణ ఉంటుంది. ఎందుకంటే శ్రీ లలితాదేవికి అలంకరణ చాలా ప్రీతికరం, ఇష్టం కూడా. అందుకే చూసారా అమ్మని ఎంత బాగా అలంకరణ చేశానో. ఆకుపచ్చ చిట్టిగాజుల మాల, ఎర్రని పువ్వుల మధ్య అమ్మవారిని ఆసనం చేశాను. పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేశాను. శుక్రవారం అంటేనే ఎంతో ఇష్టమైన రోజండి. చక్కగా ఇంటి ముందు ముగ్గులు వేసుకొని వాకిళ్ళు గీసుకొని చక్కగా పూజా మందిరాన్ని అలంకరణ చేస్తే ఆ ఇల్లంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారికి ఈరోజు పండు మంచినీళ్ళు నైవేద్యంగా పెట్టాను. లలితాదేవికి సాయంత్రం పూట మణిదీప వర్ణన మూడు సార్లు చదువుకుంటాను. సంధ్యాదీపం పెట్టుకొని పొద్దున్నే తెల్లవారుజామున ఇప్పుడిప్పుడే సూర్యుడు లేలేత కిరణాలతో వస్తున్నాడండి. పొద్దున్నే నా పూజ లలితాదేవి పూజ ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. ఎప్పుడు కూడా అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు గంధాన్ని అమ్మవారికి నుదుటను పెట్టి అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత మీ దగ్గర ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ కానీ ఉంటే మనం చిట్టిగాజుల మాల అనేది వేసుకోవాలి. తర్వాత అమ్మవారికి శుక్రవారం పూట ఎరుపు రంగు పువ్వులు ఉండే విధంగా చూసుకోవాలండి. అమ్మవారికి ఎరుపు అంటే లలితాదేవికి చాలా ప్రీతికరం. లక్ష్మీదేవికైనా లలితాదేవికైనా ఎరుపు రంగు ఆకుపచ్చ అంటే చాలా చాలా ఇష్టం. నేను అందుకే ప్రతి శుక్రవారం కూడా ఎర్రని పువ్వులు ఉండేలా చూసుకుంటాను. గోమాతను కూడా అలంకరించానండి. నిత్యం పూజ గదిలో గోమాతను అలంకరిస్తే సమస్త దేవతలు కూడా మన పూజా మందిరంలో ఇంట్లో కొలువై ఉంటారు అంటారండి. గోమాత పాలు తాగుతున్నటువంటి బొమ్మని ప్రతిమని పూజ గదిలో ఎప్పుడూ ఉంచుకోవాలి. ఈరోజు పండు మంచినీళ్ళు అమ్మకు నైవేద్యం పెట్టాను. సాయంత్రం పాలతో చేసిన నైవేద్యాన్ని పెడతానండి. డ్రై ఫ్రూట్స్, నట్స్ ఏదైనా సరే అమ్మవారికి మనం పెట్టవచ్చు. అమ్మవారికి బాదం పప్పులు, కిస్మిస్ ఇవన్నీ కూడా మాలగా వేయచ్చు. అమ్మవారికి యాలకుల దండ కూడా వేయచ్చండి. శుక్రవారం చాలా ప్రీతికరం లలితాదేవికి. కాబట్టి సాయంత్రం సాధ్యమైనంత వరకు యాలకుల దండ వేసి అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాను. ఇలా చేస్తే శుక్రవారం మీ ఇంట లలితాదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా ఈ శుక్రవారం నేనైతే మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను. ప్రతి ఇల్లాలు కూడా చేసుకునే పూజే నా నిత్య పూజలో శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ.
ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని ఈ శుక్రవారం రోజు ఎవరైతే పఠిస్తారో ఆ ఇంట శ్రీ లలితాదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవిని నవధాన్యాల మీద పెట్టి కాయిన్స్ పెట్టి అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరణ చేశానో. ఈరోజు శ్రీ మహాలక్ష్మికి ఎర్ర చిట్టి గాజుల మాల, శ్రీ లలితాదేవికి ఆకుపచ్చ చిట్టి గాజుల మాల అనేది వేసి ఈ ఈ శుక్రవారం పూజ గదిలో అలంకరణ అనేది చేశానన్నమాట. సీతారాములు, ఆంజనేయ స్వామి, సాయిబాబా, విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరునికి ఎప్పుడూ కూడా పగడాల మాల అనేది ఉంటుందండి కంపల్సరిగా. విఘ్నేశ్వరుని కూడా ఎరుపు రంగు అంటే చాలా ప్రీతికరం, అందుకే పగడాల మాల కూడా ఎప్పుడూ ఉంటుంది. ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా సింపుల్గా అలంకరణ అనేది చేస్తానండి. శుక్రవారం మాత్రం నిండుగా అమ్మవారికి ఎర్రని పువ్వులతో అలంకరణ ఉంటుంది. ప్రతిరోజు కూడా నిత్యము పూజ గదిని నిండుగా అలంకరణ చేసి పూజ చేస్తానండి. మన మన ఇల్లు కూడా ఎప్పుడూ నిండుగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటుంది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఎప్పుడూ కూడా మన పూజ గది నిండుగా పువ్వులతో అలంకరణ చేయాలండి. పూజ గది నిండుగా ఉంటే మీ ఇల్లు కూడా ధనధాన్యాలతో నిండుగా ఉంటుందన్నమాట. శుక్రవారం పొద్దున్నే పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను. సాయంత్రం అయితే మణిదీప వర్ణన, అమ్మవారికి సంధ్యాదీపం, పాలతో చేసిన నైవేద్యాన్ని నేను పెడతానన్నమాట. ఇలా చేస్తే మీ సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుంది. ఉద్యోగమైన సంతానమైన లలితాదేవి తొందరలోనే తప్పకుండా తీరుస్తుంది. ఈ శుక్రవారం రోజు మీలో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని, అమ్మ ఈ సాధ్యమైనైతే మూడు శుక్రవారాలు కానీ లేకపోతే తొమ్మిది శుక్రవారాలు కానీ నీ పూజ చేసి మణిదీప వర్ణన అనేది చదువుకుంటానని మనసులో చెప్పుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలి. చూశారు కదండి నా పూజ ఇంతే. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. లైక్ మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.